Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ప్రార్థన యొక్క శక్తిని బయలుపరిచే ఒక రెండు సంఘటనలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం 17వ అధ్యాయం 4వ వచనంలో మోషే గారు దేవునికి మొరపెడుతున్నారు. ఇశ్రాయేలీలను దేవుడు 430 సంవత్సరాల దాస్యపులో నుండి, ఐగుప్తు దాస్యములో నుండి మోషే నాయకత్వంలో విడిపించి వాగ్దాన దేశానికి నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళు మనుషులు మాత్రం ఐగుప్తును విడిచి వచ్చారే కానీ మనసంతా కూడా ఐగుప్తులోనే ఉంది. పగలు మేఘస్తంభముగా ఉంటూ, రాత్రి అగ్నిస్తంభముగా ఉంటూ నడిపిస్తూ, ఆకాశం నుండి మన్నాను పూరేళ్లను కురిపించి పోషిస్తూ వాగ్దాన భూమికి నడిపిస్తున్నారు దేవుడు. ఇంత చేసిన దేవుడు ఎడారిలో వాళ్ళకి నీళ్ళు ఇవ్వలేడా? ఎడారిలో మాకు తాగడానికి నీళ్లు లేవు అంటూ మోషే గారి మీద తిరుగుబాటు చేస్తూ మరి మోషేని సణుగుతూ ఉన్నారు. సుమారు 30 లక్షల మంది దాహాన్ని మోషే గారు ఎట్లా తీర్చగలడు? అది కూడా అరణ్యంలో. ఇక మోషే గారి దగ్గరున్న ఒకే ఆయుధం అదే ప్రార్థన. అదే ఉపయోగించాడు. తిరుగులేని సమాధానాన్ని పొందుకున్నాడు. బండలో నుండి నీళ్లు ఒక నదిలా ప్రవహించాయి. వాళ్ళంతా కూడా ఆ నీళ్లు తాగి వారి దప్పికను తీర్చుకున్నారు. ఏమంటే ఒక రాయిని తీసుకుని వెళ్ళి ఒక 100 సంవత్సరాలు నీటిలో ఉంచి ఆ తర్వాత దాన్ని పగలగొట్టి చూస్తే అప్పటికి కూడా దానిలో నుండి ఒక్క బొట్టు కూడా నీరు కనిపించదు. మరి అట్లాంటప్పుడు ఈ బండ నుండి నదీ ప్రవాహం వలె నీరు ఎట్లా ప్రవహించగలిగింది అంటే అది మామూలు బండ కాదు, అది సజీవమైన బండ. ఆ బండ క్రీస్తే అని మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో చూస్తాం. అరణ్యంలో ఇశ్రాయేలీల శారీరక దాహాన్ని తీర్చిన ఆ బండే కల్వరి సిలువలో తన రక్తాన్ని చిందించి సర్వ మానవాళి ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగింది. ఈరోజు నీకు సమస్యలు సుడిగుండాలా కనిపిస్తూ ఉన్నాయేమో, శోధనలు వేదనలుగా అనిపిస్తూ ఉన్నాయేమో, ఇరుకుగా ఇబ్బందిగా ఉందేమో, వ్యక్తిగత, కుటుంబ అలానే మానసికంగా సమస్యలుగా ఉన్నాయేమో, ఆర్థిక సమస్యల, లేదంటే ఆరోగ్య సమస్యల, ఆత్మీయ సమస్యల, నీ సమస్యలు ఏవైనా సరే నీవు ప్రార్థించగలిగితే, ఆ బండను నీవు ఆశ్రయించగలిగితే ఆ బండ ఆపత్కాలంలో నీకు ఆశ్రయం అవుతుంది. కారు చీకట్లో నీకు వెలుగవుతుంది. కృంగిన నిన్ను లేవనెత్తి బలపరుస్తుంది. అపాయంలో నీకు ఉపాయం అవుతుంది. ఇరుకులో నీకు విశాలతనిస్తుంది. ఒంటరివైన నీకు తోడుగా ఉంటుంది. నీ ప్రతి ప్రశ్నకు సమాధానమవుతుంది. నీ కన్నీటిని నాట్యముగా మార్చగలుగుతుంది. ఒక్కసారి ప్రార్థించి చూడు. ప్రార్థించే విధంగా నువ్వు ప్రార్థించగలిగితే ఆశీర్వాదపు వర్షం నీ మీద, అలానే శాశ్వత రాజ్యాన్ని కూడా నువ్వు చేరగలుగుతావు.
అలాగే మనం యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12-13 వచనాల్లో చూస్తే యెహోషువ గారు కూడా ప్రార్థన చేస్తున్నారు దేవునికి. యెహోషువ గారి నాయకత్వంలో ఇశ్రాయేలీలు యెరికో అలానే హాయి పట్టణాలను పట్టుకొని నిర్మూలన చేశారు. ఈ విషయం గిబియోను పట్టణస్థులకు భయం పుట్టించింది. ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్నారు. గిబియోను వారు ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్నారనే విషయం యెరూషలేము రాజుకు తెలిసి తన పక్కనున్న నలుగురు రాజులు కలిసి మరి ఐదుగురం కలిసి ఇలా గిబియోనుతో యుద్ధం చేద్దామని దానికి వాళ్ళు సమ్మతించి యుద్ధానికి వచ్చారు. అమోరీలకు భయపడిన గిబియోను రాజు మాకు సహాయం చేయమని గిల్గాలులో ఉన్న యెహోషువ గారికి వర్తమానం పంపించాడు. యెహోషువతో దేవుడు చెప్పారు, నీ వెళ్ళు, వారందరినీ నీ చేతికి నేను అప్పగిస్తాను అని. ఒక పక్క ఇశ్రాయేలీలు వారితో యుద్ధం చేస్తూ శత్రు సంహారం చేస్తూ ఉంటే మరో పక్క నుండి దేవుడు వడగండ్లను కురిపిస్తూ శత్రువులను నాశనం చేస్తున్నారు. యుద్ధం హోరాహోరీగా జరుగుతుంది. సూర్యుడు దేవుడు పెట్టిన క్రమం చొప్పున తిరిగి తన స్థానానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే చీకటి పడిపోతూ ఉంది. యుద్ధం కొనసాగించలేరు కదా, చీకటి పడిపోతే శత్రువులు తప్పించుకుని వెళ్ళిపోతారు, అది ప్రమాదకరం కదా అనుకుని యుద్ధశూరుడైన యెహోషువ మరి యెహోవా నామం పేరిట ప్రార్థన చేస్తూ సూర్యచంద్రులను శాసిస్తున్నాడు. ఓ సూర్యుడా, మేము చివరి శత్రువు మీద పగ తీర్చుకునే వరకు నీవు గిబియోనులోనే ఉండాలి, కదలడానికి వీల్లేదు. ఓ చంద్రుడా, మేము చివరి శత్రువు మీద పగ తీర్చుకునే వరకు నీవు అయ్యాలోను లోయలో ఉండాలి, కదలడానికి వీల్లేదు. ఆ దినము ఒక మనుష్యుని ప్రార్థన సృష్టి క్రమాన్ని నిలిపేసింది. సూర్యుడు చంద్రుడు నిలిచిపోయారు. ఎంతసేపు అంటే ఒక దినమెల్లా, చివరికి శత్రువుని హతమార్చే వరకు. ప్రపంచ చరిత్రలో ఆ దినం నేటికి చిరస్థాయిగా నిలిచిపోయింది. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థించే విధంగా నువ్వు ప్రార్థించగలిగితే ప్రార్థనతో సమస్తము సాధ్యమే. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. ఆ కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజమే దేవా, ప్రార్థనలో ఎంతో శక్తి ఉంది. ఎందుకు అంటే మా ముందే ఈరోజు రెండు సంఘటనలు కనపడుతున్నాయి. ప్రార్థన ద్వారా దేవా చరిత్రను సృష్టించిన ఒక నాయకుడు, అలానే ప్రార్థన ద్వారా అద్భుతాన్ని చేసిన మరొక నాయకుడు. దేవా, కేవలం ప్రార్థన ద్వారానే తండ్రి తలకిందులు చేశారు పరిస్థితులన్నీ కూడా. కానీ మేము అనేక సార్లు ప్రార్థించలేక మాకున్న సమస్యల్లోనే మేము దేవా దిగులు పడిపోతూ కృంగిపోతూ ఉన్నాం. అవునయ్యా, ప్రార్థన అనే ఆయుధం మా చేతిలోనే ఉన్నప్పుడు దేవా అయ్యా మేము దాన్ని జయించలేకపోతున్నామంటే మేము సరిగ్గా ప్రార్థన చేయలేకపోతున్నామని అర్థమవుతుంది. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి.
మా జీవితంలో ఎదురవుతున్న ఏ సమస్య అయినా సరే, ఏ సుడిగుండమైనా సరే, ఏ ఇబ్బంది అయినా సరే, అది వ్యక్తిగత సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, ఏదైనా తండ్రి ప్రార్థించగలిగితే దేవా నీవు మా కోసం సమస్తము కూడా చేయగలిగిన సమర్థుడివి అని దేవా మాకు అర్థమవుతుంది. తండ్రి, ఈ దినము నుండైనా ప్రార్థనలో దేవా మేము జయించడానికి సహాయం చేయండి. అవునయ్యా, ఏదైతే మా ఎదుట ఒక ఎర్ర సముద్రంలా కనబడుతుందో, ఏదైతే మా ముందు ఒక యెరికో కోటలా కనబడుతుందో దేవా, వాటన్నిటిని కూడా కేవలం ప్రార్థన ద్వారా జయించగలిగిన శక్తి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. తండ్రి, ఈ దినమంతా కూడా మీ కృప కాపుదల మాకు దయచేయండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, సమస్త విషయాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, శక్తినివ్వండి. దేవ, వారి ప్రతి ప్రశ్నకు ప్రార్థనే ఒక సమాధానంగా వాళ్ళ కన్నీటిని నాట్యంగా మార్చగలిగేగా దేవ ఉండడానికి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.